Hello friends, welcome back to Ravi Jaya fashions. ఈ వీడియోలో అయితే నేను పంజాబీ డ్రెస్ని మనం ఎలా కట్ చేసుకోవాలని చెప్పేసి బిగినర్స్ కూడా అర్థమయ్యే విధంగా ఈజీ టిప్స్ తోటి అయితే కటింగ్ అయితే చూపించానండి. మీరు కనుక మన వీడియోస్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, వీడియో చూసిన తర్వాత వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ చూసారు కదా, పంజాబీ డ్రెస్ని కట్ చేసుకోవడానికి ఫస్ట్ అయితే నేను లైనింగ్ని 2 మీటర్స్ అయితే తీసుకున్నానండి. ఈ లైనింగ్ని ఇలా డబల్ లేయర్గా హోల్డ్ చేసుకుంటే మనకి 4 లేయర్స్ అయితే అవుతాయన్నమాట. ఇలా 4 లేయర్స్గా హోల్డ్ చేసుకున్న తర్వాత మనము ఇప్పుడు పైన నుంచి మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ చూసారు కదండి, మనము ఈ మెజర్మెంట్స్ అన్నీ కూడా మీకు లాస్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేశాను కదండి. ఆ వీడియో చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా చూడండి. పంజాబీ డ్రెస్కి మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలని మీకు డీటెయిల్గా అర్థమయ్యే విధంగా ఎక్స్ప్లెయిన్ చేశాను. దానికి చాలా సపోర్ట్ కూడా చేశారండి చాలామంది. Thank you, thank you so much అండి. ఇప్పుడు చూసారు కదా, మనకు డ్రెస్ పొడవు వచ్చేసి 40 ఇంచెస్ ఉందన్నమాట. ఇప్పుడు నేను కట్ చేస్తున్నది వచ్చేసి లైనింగ్ అండి. డ్రెస్ మనకి ఒరిజినల్ పొడవు వచ్చేసి 40 ఇంచెస్. ఇది నాకు కొంచెం లెంత్ అనేది తక్కువ ఉంది కాబట్టి మనకు సరిపోతుంది. ఇక్కడ లైనింగ్ చివర్లో హెచ్చు తగ్గులు ఉంటాయి కాబట్టి ఇక్కడ చిన్నగా మనకు స్ట్రైట్గా ఒక మార్కింగ్ చేసుకున్నాను. ఇప్పుడు పైన నుంచి ఇలా కొలుచుకుంటే మనకు 38 ఇంచెస్ అయితే ఉందండి. ఇంకా పైన వచ్చేసి కుట్ల కోసం ఒక హాఫ్ ఇంచు ఇలా మార్కింగ్ చేసుకుంటున్నాను పై వైపున కూడా. ఇప్పుడు పై వైపున హాఫ్ ఇంచు అలా కింద వైపున కూడా హాఫ్ ఇంచు కటింగ్లోకి వెళ్ళిపోతే మనకి 37 ఇంచెస్. ఇంకా హోల్డ్ చేసి కుడతాం కదంటే అంది 1 ఇంచ్ పైన మనకు 36 ఇంచెస్ అయితే లైనింగ్ వస్తుందన్నమాట. ఇప్పుడు చూసారు కదా, పై వైపున హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేసుకున్నాను కదా. ఇప్పుడు మెజర్మెంట్స్ అన్నీ బుక్లో రాసుకున్నాం కదండి, వాటిని బేస్ చేసుకొని ఇప్పుడు ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే మనము మెజర్మెంట్కి తీసుకున్న డ్రెస్ ఉంటుంది కదండి, ఆల్తి డ్రెస్ వచ్చేసి ఈ విధంగా మనము హోల్డ్ చేసుకొని పట్టుకోండి. కింద మనకు బాటమ్ కింద వచ్చేసి ఈ విధంగా ఒకసారి చెక్ చేసుకోండి. ఈ విధంగా డ్రెస్ని డబుల్ హోల్డింగ్ మీద చేసిన తర్వాత మనకు 2 ఇంచెస్ కన్నా కూడా ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉండేటట్టు చూసుకోండి లైనింగ్ క్లాత్. తర్వాత వచ్చేసి డ్రెస్ని పక్కన పెట్టేసి ఇప్పుడు కొలతలు ఎలా మార్కింగ్ చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ పైన మనము హాఫ్ ఇంచు మార్కింగ్ చేసుకున్నాం కదండి, అక్కడ నుంచి టేపు స్ట్రైట్గా పెట్టేసి చెస్ట్ లూజ్ దగ్గరికి 7 ఇంచెస్ దగ్గరికి మార్కింగ్ చేసుకోండి. తర్వాత అలాగే కింద నుంచి నడుము వచ్చేసి 15 ఇంచులు అక్కడ కూడా ఒక మార్కింగ్ చేసుకోండి. తర్వాత అలాగే కిందకి వెళ్తే మనకి హిప్ లూజ్ వచ్చేసి 21 ఇంచెస్. ఇలా మనం మార్కింగ్ చేసుకున్న వాటన్నిటిని కూడా ఇలా పెట్టేసుకోండి. ఇవి వచ్చేసి పొడవులు అన్నమాట. బుక్లో మార్కింగ్ చేసుకునేటప్పుడు లూజ్ అని మార్కింగ్ చేసుకుంటామండి, మళ్ళీ మీరు కన్ఫ్యూజ్ కావద్దండి. ఇక్కడ మనము చెస్ట్ లూజ్ దగ్గర, నడుము లూజ్ దగ్గర, హిప్ లూజ్ దగ్గర మార్కింగ్స్ పెట్టుకున్నాం కదా, వాటిని ఇలా స్ట్రైట్గా మీరు లైన్స్ అయితే వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మనం ఫస్ట్ తీసుకున్న మార్కింగ్స్ వచ్చేసి పొడవులు అన్నమాట. చెస్ట్ లూజు, నడుము లూజు ఇవన్నీ కూడా పొడవు ఎంతెంత హైట్లో మనకి వచ్చాయి అని చెప్పేసి. ఇప్పుడు చెస్ట్ లూజు ఇవన్నీ మార్కింగ్ చేసుకున్నాం కదా, మనకి చెస్ట్ లూజ్ వచ్చేసి 20.5 ఇంచులు వచ్చిందండి. 20.5 ఇంచుల్ని టేప్ సగానికి హోల్డ్ చేసుకుంటే మనకి 20లో సగం తీసేసుకుంటే మనము డివైడెడ్ బై చేసుకోవాలండి. అప్పుడు మనకి 10.5 ఇంచులు వచ్చి ఉంటుంది, అంటే 10.75 ఇంచు వచ్చింది. ఇప్పుడు నడుము లూజ్ వచ్చేసి మనకి
19 ఇంచెస్ వచ్చిందనమాట. 19 ఇంచెస్ని టేప్ని సగానికి హోల్డ్ చేసుకుంటే మనకి 9.5 ఇంచీలు వచ్చి ఉంటుంది.
తర్వాత హిప్ లూజ్ చూసుకుంటే మనకి 21 ఇంచెస్ వచ్చింది. 21 ఇంచెస్ని డివైడెడ్ బై చేసుకుంటే మనకి 10.5 ఇంచ్ వచ్చింది. ఇలా వీటన్నిటినీ కూడా లూజెస్ని మార్కింగ్ చేసుకున్న తర్వాత మార్కింగ్ చేసుకుంటాం కదండి, వీటినన్నిటినీ కూడా మనము ఎక్స్ట్రా ఖర్చు కోసం మళ్ళీ కూడా మార్కింగ్ చేసుకోవాలి. ఇంకా కింద వచ్చేసి టాప్ వెడల్పు ఉంటుంది కదండి, దాన్ని మనము హిప్ లూజ్ కన్నా కూడా 1 ఇంచ్ లేదా 1.5 ఇంచ్ ఎక్స్ట్రా ఉండేటట్టు చూసుకోవాలండి. ఒకవేళ మీకు ఇంకొంచెం ఎక్కువ కావాలన్నా కూడా ఇక్కడైతే మార్కింగ్ చేసుకోవచ్చు. నాకు హిప్ లూజ్ వచ్చేసి 21 ఇంచెస్లో సగం చేసుకుంటే మనకి 10.5 ఇంచ్ వస్తుందండి. 10.5 ఇంచ్కి మనము 1.5 ఇంచ్ జాయింట్ అంటే ఎక్స్ట్రా పెట్టుకునేసి 11.5 ఇంచ్కి ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత వచ్చేసి ఇందాక మనం మార్కింగ్ చేసుకున్న వాటన్నిటిని కూడా చెస్ట్ లూజ్ దగ్గర ఎక్స్ట్రా 2 ఇంచెస్ తీసుకోవాలి. నడుము లూజ్ దగ్గర ఎక్స్ట్రా 2 ఇంచెస్ ఖర్చు మార్కింగ్ చేసుకోవాలి. కానీ హిప్ దగ్గరకు వచ్చేసరికి మనము 1 ఇంచే పెట్టుకోవాలండి. మనం హోల్డ్ చేసి స్టిచ్ చేస్తాం కదండి, ఫినిషింగ్ నీట్గా ఉండడానికి మనము 1 ఇంచ్ మాత్రమే ఇక్కడ ఎక్స్ట్రా పెట్టుకోవాలన్నమాట. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత మన దగ్గర కర్వ్ స్కేల్ ఉంటుంది కదా, దాంతో మనం ఇందాక మార్కింగ్ చేసుకున్న వాటన్నిటిని కూడా నీట్గా ఇలా డ్రా చేసుకోవాలి. ఇక్కడికి వచ్చేసరికి మనము హిప్ దగ్గర నుంచి బాటమ్కి వచ్చేసి ఈ విధంగా స్ట్రైట్ స్కేల్ యూజ్ చేసి ఇలా లైన్స్ అయితే వేసుకోవాలి. తర్వాత ఎక్స్ట్రా ఖర్చు కూడా మార్కింగ్ చేసాం కదండి, దాన్ని కూడా నేను నీట్గా ఇక్కడ కర్వ్ స్కేల్ తోటి మార్కింగ్ చేసుకొని మళ్ళీ హిప్ దగ్గరకు వచ్చేసరికి స్ట్రైట్ స్కేల్ తోటి మార్కింగ్ చేసుకున్నానండి. మీకు ఒకవేళ అర్థం కాకపోతే ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. చూసారు కదండి, ఈజీగా ఈ విధంగా అయితే మార్కింగ్ చేసుకోవాలండి. ఈ బాడీ మెజర్మెంట్స్ అనేటివి వాళ్ళ బాడీని బట్టి మనకు ఇక్కడైతే వస్తాయండి షేప్స్ కూడా. ఇలా అన్ని మార్కింగ్స్ తీసుకున్న తర్వాత ఇప్పుడు మనము నెక్ పార్ట్ని అయితే మార్కింగ్ చేసుకోవాలి కదా, దానికోసం వచ్చేసి ఇక్కడ మనకి నడుము లూజ్ తీసుకునేసరికి 30 ఇంచుల కన్నా ఎక్కువ ఉన్నట్లయితే, అంటే మనకి నడుము లూజ్ వచ్చేసి 19 ఇంచులు వచ్చింది కదండి, దాన్ని డబల్ చేసుకుంటే మనకు 30 ఇంచెస్ కన్నా ఎక్కువే నడుము లూజ్ అనేది ఉంది. కాబట్టి మనము షోల్డర్ దగ్గర వచ్చేసి నెక్కి అలాగే షోల్డర్ రెండిటికి కలిపి 6 ఇంచెస్కి మార్కింగ్ చేసుకోవాలి. ఆ 6 ఇంచెస్నే మళ్ళీ మనము చెస్ట్ లూజ్ దగ్గర ఉంది కదండి, చెస్ట్ లూజ్ దగ్గర కూడా స్ట్రైట్గా టేప్ పెట్టేసి ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఇక్కడ కూడా 6 ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఈ లైన్ని కలుపుతూ స్కేల్ తీసుకొని స్ట్రైట్గా ఒక లైన్ అయితే డ్రా చేసుకోండి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ మిడిల్లో వచ్చేసి మనకు అంటే ఇక్కడ స్క్వేర్ లాగా వచ్చింది కదండి, దాన్ని ఈ విధంగా స్ట్రైట్గా అక్కడ ఒక చిన్న డాట్ లాగా పెట్టుకునేసి 1.5 ఇంచ్, ఇది పెద్ద సైజు డ్రెస్ కాబట్టి 1.5 ఇంచ్ తీసుకోవాలండి. ఒకవేళ చిన్న సైజ్ అయితే ఇంకా కొంచెము 1 ఇంచ్ అయినా తగ్గించుకోవచ్చు. ఇక్కడ నేను 1.5 ఇంచుకి తీసుకునేసి చంక కర్వ్ అయితే తీసుకున్నాను. ఇలా తీసుకున్న తర్వాత మనకి షోల్డర్ దగ్గర ఖర్చు కోసం ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఇలా తీసేయాలండి. ఇలా తీసేసిన తర్వాత ఈ తీసేసిన ఖర్చు భాగం దగ్గర నుంచి మనకి సైడ్ స్టిచెస్ కోసం మార్కింగ్ చేసుకుంటాం కదా, అక్కడి వరకు మనకు ఒక రౌండ్ ఎంత అయితే వచ్చిందో అంత కరెక్ట్గా రావాలి. నాకైతే 8.5 ఇంచులు వచ్చిందండి, కరెక్ట్గానే నాకు ఇక్కడ వచ్చింది కాబట్టి ఇప్పుడు నేను మార్కింగ్ చేసుకున్న వాటన్నిటిని కూడా నీట్గా అయితే కటింగ్ అయితే చేసేస్తున్నాను. పైన ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఎగ్జాక్ట్గా అక్కడి నుంచి అయితే నేను కట్ చేస్తున్నానండి. ఎందుకంటే ఇలా కట్ చేయడం ఆల్రెడీ మనము హెచ్చు తగ్గులు లేకుండా రావడానికి మార్కింగ్ చేసుకున్నాం కాబట్టి ఆ ఖర్చునంతా కూడా నీట్గా తీసి కటింగ్ చేసేసి ఇక్కడైతే కట్ చేస్తున్నాను. ఇప్పుడు మనము ఫ్రంట్ పార్ట్కి చంక రౌండ్ అనేది తీసుకోవాలి కదండి. అంటే మనం బ్యాక్ పార్ట్ కన్నా కూడా ఫ్రంట్ పార్ట్ అనేది కొంచెం లోత్ అనేది తగ్గించాలి కదా, అందుకని ఒక హాఫ్ ఇంచ్ ఇలా లోత్ అయితే తగ్గిస్తున్నాను. అలాగే నెక్ దగ్గర కూడా మిడిల్లో ఒక చిన్న టక్స్ అయితే ఇస్తున్నానండి. ఇప్పుడు నేను ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు కూడా నీట్గా ఇలా కట్ చేసేసి తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్కి సపరేట్ చేసుకునేసి ఫ్రంట్ పార్ట్కు మాత్రమే లోత్ అయితే తీస్తానండి. ఇంకా మనం నడుము లూజ్ దగ్గర అలాగే హిప్ లూజ్ దగ్గర మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడ కూడా ఖర్చులు అయితే పెట్టుకోవాలండి. స్టిచెస్ వేసినప్పుడు మనకు గుర్తు పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది కదా. ఇప్పుడు చూసారు కదా, ఫ్రంట్ సైడ్ కూడా లోత్ అయితే తీసేసాను. ఇప్పుడు నెక్ అనేది మనం ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ క్యాన్వాస్ పేపర్ని ఇలా తీసేసుకుని ఇక్కడ గుర్తు పెట్టుకోండి, క్యాన్వాస్ పేపర్ అనేది మనం డ్రా చేసే నెక్ కన్నా కూడా 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రాగా తీసుకోవాలండి. కొంచెం ఎక్కువ ఉన్నా పర్లేదు, కొంచెం తక్కువ కాకుండా నీట్గా తీసుకోండి. ఇప్పుడు వచ్చేసి 3 ఇంచెస్ నెక్ వెడల్పు అయితే తీసుకున్నాను. మనం డ్రెస్ మెజర్మెంట్ కొలిచేటప్పుడు ఈ విధంగా కర్వ్ షేప్లో తీసుకున్నాం కదా, అందుకే ఇట్లా క్రాస్గా పెట్టేసి నెక్ అయితే డ్రా చేస్తున్నాను. నాకు నెక్ వచ్చేసి 7 ఇంచెస్ వచ్చింది. అలాగే పై వైపున ఒక 6 ఇంచెస్కి ఒక మార్కింగ్ చేశాను. ఇక్కడ 6 ఇంచెస్కి ఇట్లా స్ట్రైట్గా మార్కింగ్ చేసుకునేసి ఒక బాక్స్ లాగా అయితే డ్రా చేస్తున్నాను. నేను 7 ఇంచెస్కి వచ్చిన నెక్ 6 ఇంచెస్కి ఎందుకు మార్క్ చేసుకున్నానంటే ఇక్కడ ఒక బాదం షేప్ లాగా అయితే కింద ఒక డ్రాప్ లాగా ఇస్తానన్నమాట. అందుకని చెప్పేసి 7 ఇంచెస్కి మార్కింగ్ చేసుకుని మళ్ళీ 6 ఇంచెస్కి ఒక పైన ఒక మార్కింగ్ చేసుకున్నాను. తర్వాత మనం ఈ విధంగా నెక్ రౌండ్ తీసుకున్నాం కదండి, ఇదంతా కూడా హాఫ్ ఇంచ్ గ్యాప్ తీసుకొని తీసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఒక మనకి బాదం పప్పు ఉంటుంది కదా, సేమ్ అదే విధంగానే ఇక్కడ డ్రా చేసుకోవాలండి. తర్వాత చూసారు కదా, 1.5 ఇంచు వెడల్పున్న వస్తువు ఏదైనా తీసుకుంటే నేను ఇక్కడైతే విక్స్ బాక్స్ తీసుకున్నాను. ఇదైతే మనకి కరెక్ట్గా 1.5 ఇంచ్ ఉందండి. కాబట్టి మనకు నీట్గా అయితే స్కాలప్ నెక్ డిజైన్ పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి నేను ఇదైతే తీసుకున్నానండి. ఇక్కడ చూసారు కదా, మనం బాదంగం తీసుకున్న తర్వాత ఇక్కడ కొంచెం అట్లా స్కాలప్లోకి కలవడానికి కిందకి కొంచెం నెక్ అయితే ఇక్కడ కిందకి ఇలా అంటున్నాను. ఇలా అనిన తర్వాత ఇక్కడ నుంచి మనము స్కాలప్ నెక్ డిజైన్ అనేది ఇలా డ్రా చేసుకుంటున్నాను. మీకు ఇక్కడ కొంచెం బ్రైట్నింగ్ అయితే ఎక్కువ వస్తుందన్నమాట. మీకు ఇదంతా కూడా మార్కింగ్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. అప్పుడు అన్ని మీకు చూపించిన తర్వాత ఇంకొంచెం క్లారిటీగా అయితే అర్థమవుతుందన్నమాట. ఇక్కడైతే పెన్ను సరిగ్గా కనిపించట్లేదు అనమాట, ఎక్కువగా ఫోర్స్గా వస్తుంది కాబట్టి లైటింగ్ మీకు సరిగ్గా కనిపించట్లేదు. ప్లీజ్ అండి, ఇంతవరకు వీడియో లైక్ చేయకుంటే లైక్ చేసి మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం. ఇక్కడ చూసారు కదండి, ఇలా అయితే డ్రా చేశాను అనమాట. ఇక్కడ వచ్చేసి మనకి షోల్డర్ జాయిన్ చేసేటప్పుడు ఇబ్బంది పడకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఈ విధంగానే స్కాలప్ అనేది షోల్డర్లోకి కలిసిపోయి ఉండాలండి. ఇక్కడ చూసుకున్నారా, బాదం షేప్ ఇచ్చి ఇక్కడ మాత్రం డెఫినెట్గా ఇట్లా కర్వ్ వచ్చేటట్టు చూసుకుంటే మనకు స్కాలప్ తీసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఇలా డ్రా చేసుకుని నీట్గా అయితే ఈ మార్కింగ్ చేసుకున్న తర్వాత నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ మాత్రం డెఫినెట్గా కర్వ్ వచ్చేటట్టు చూసుకోండి. ఇక్కడ చూడండి, నీట్గా ఇప్పుడు నేను కటింగ్ అయితే చేసేస్తున్నాను. ఈ బాదం షేప్ అనేది నీట్గా ఇలా కట్ చేసుకునేసి ఈ విధంగా మనము ఎక్కడైతే షేప్ ఇచ్చామో ఆ షేప్ అవుట్ ఎక్కడ అవ్వకుండా నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి
క్యాన్వాస్ పేపర్ని ఐరన్ చేసేటప్పుడు మనకి షేప్ అవుట్ అవ్వకుండా ఉండడానికి పైన ఈ విధంగా పెట్టి ఖర్చు భాగం కట్ చేయకుండా ఈ విధంగానే పెట్టేసుకుంటే మనకు కరెక్ట్గా వస్తుంది. మిడిల్లో టక్స్ ఇచ్చేసుకొని నెక్నైతే ఈ విధంగా రెడీగా పెట్టుకోండి. ఇక్కడ వచ్చేసి నేను ఆల్రెడీ క్యాన్వాస్ కట్ చేసుకున్నానండి, కానీ ఆ వీడియో మిస్ అయిపోవడం ద్వారా మీకు మళ్ళీ నేను పేపర్ పైన కట్ చేసి చూపించాను. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్కి నెక్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. బ్యాక్ పార్ట్ని వచ్చేసి ఈ విధంగా నీట్గా పరిచేసుకునేసి మనకి ఎక్కడ కూడా హెచ్చు తగ్గులు లేకుండా మనం కట్ చేసుకున్న దాన్ని నీట్గా నేలపైన ఈ విధంగా పరిచి పెట్టుకునేసి పైన హాఫ్ ఇంచ్ షోల్డర్ జాయింటింగ్ కోసం మార్కింగ్ చేసుకోండి. తర్వాత వచ్చేసి నెక్ వెడల్పు వచ్చేసి మనము 3 ఇంచెస్కి మార్కింగ్ చేసుకుందాం అనుకున్నాం కదా, టేప్ తీసుకునేసి ఎగ్జాక్ట్గా 3 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకోండి. ప్లీజ్ అండి, నాకు తెలిసినంత వరకు మీకు నీట్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తున్నాను. నేను ఎక్స్ప్లెయిన్ చేసే విధానం మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి ఒక లైక్ ఇచ్చి ఛానల్ని డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు ఇంకొంచెం మోటివేషన్గా అయితే ఉంటుందండి. ఇప్పుడు చూసారు కదా, మనకు ఎగ్జాక్ట్గా షోల్డర్ వచ్చేసి 3 ఇంచెస్ వెడల్పు ఉండేటట్టు తీసుకున్నాను. తర్వాత వచ్చేసి ఈ విధంగా కరువుకు పెట్టుకునేసి బ్యాక్ నెక్ అయితే నేను 8 ఇంచెస్కి అయితే డ్రా చేసుకున్నానండి. కొంచెం నెక్ అయితే తగ్గించాలనుకుంటున్నాను కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ అలా పైకి పెట్టేసుకొని 7.5 ఇంచ్కి ఇక్కడ డ్రా చేసుకుంటున్నాను. ఒకవేళ మీకు డీప్ నెక్ ఎక్కువ ఉండాలి అనుకున్న వారైతే కనుక 7 ఇంచెస్, 8 ఇంచెస్, 9 ఇంచెస్ వరకు కూడా డ్రా చేసుకోవచ్చండి. తర్వాత ఇక్కడ కూడా సేమ్ ఒక బాక్స్ లాగా డ్రా చేసుకునేసి ఇప్పుడు వచ్చేసి నాకు కావాల్సిన మోడల్ అయితే నేను నెక్ అయితే పెట్టుకుంటున్నానండి. ఇక్కడ మీకు మోడల్ కూడా చూపిస్తున్నాను కదా, ఈ విధంగా డ్రాప్ లాగా అయితే పెడదాం అనుకుంటున్నాను కొంచెం, అందుకని చెప్పేసి అలా తీసాను. ఇక్కడ వచ్చేసి మళ్ళీ 3 ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసుకునేసి ఆ 3 ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ కూడా ఒక స్ట్రైట్గా ఒక లైన్ అయితే మార్క్ చేసుకోండి ఈ 3 ఇంచెస్ దగ్గర. ఇలా డ్రా చేసుకుంటే మనకు నెక్ ఎక్కడ మార్క్ చేసుకోవాలని చెప్పి క్లారిటీగా అర్థమవుతుందని చెప్పేసి స్ట్రైట్గా ఒక లైన్ అయితే ఇచ్చేయమన్నాను. తర్వాత వచ్చేసి ఇక్కడ నుంచి ఇలాగ బాదం షేప్లోనే ఇక్కడ నీట్గా డ్రాప్ షేప్లో ఇట్లా నీట్గా వచ్చేటట్టు డ్రా చేసుకునేసి పైన మనము కొంచెం అలా కర్వ్ షేప్ ఇచ్చుకుంటూ ఇక్కడ 3 ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్న దగ్గరికి కలిపేసుకుంటే మనకు నెక్ అయితే రెడీ అయిపోతుందండి. ఇలా చూసారు కదా, ఇలా నీట్గా మార్కింగ్ చేసుకున్న దాన్ని నీట్గా ఇట్లా కట్ చేసుకుంటే మనకి బ్యాక్ నెక్ కూడా రెడీ అయిపోతుంది అనమాట. ఇలా అంతా కటింగ్ చేసిన తర్వాత ఒకవేళ ఇంకా మీకు బ్రాడ్గా కావాలన్నా కూడా బ్రాడ్గా పెట్టుకోవచ్చండి, చిన్నగా కావాలన్నా కూడా చిన్నగా పెట్టుకోవచ్చు అన్నమాట. మనకి ఇంకా కొంచెం కుట్లలోకి ఒక హాఫ్ ఇంచ్ పైన ఇంకొంచెం బ్రాడ్గా వస్తే నెక్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ చూసారు కదా, నేను డ్రెస్ మెటీరియల్ని అయితే ఇప్పుడు కట్ చేస్తున్నాను. ఫస్ట్ నేను లైనింగ్ని కట్ చేశాను కదండి, ఇప్పుడు వచ్చేసి డ్రెస్ మెటీరియల్ని అయితే కట్ చేస్తున్నాను. ఇలా 4 లేయర్స్గా మనము దీన్ని కూడా హోల్డింగ్ చేసుకోవాలండి. లైనింగ్ని ఎట్లా హోల్డింగ్ చేసి 4 లేయర్స్గా చూపించానో సేమ్ దీన్ని కూడా ఇలాగే ఫోల్డింగ్ చేస్తున్నాను. ఒకవేళ డిజైన్ వచ్చిందైతే మీరు ఫ్రంట్ నెక్ వచ్చే సైడ్ తీసుకొని కట్ చేసుకోండి. మనకి డ్రెస్ వచ్చేసి 40 ఇంచెస్ వచ్చింది కదండి ఒరిజినల్ పొడవు, దీనికి వచ్చేసి 39 ఇంచెస్ వచ్చిందంటే 1 ఇంచ్ అనేది తక్కువ వచ్చిందనమాట. అందుకని చెప్పేసి నేను ఎంత పొడవు ఉంటే డ్రెస్ని అంత పొడవు కూడా ఇక్కడైతే పెట్టేస్తున్నానండి. ఇక్కడ వచ్చేసి నేను హ్యాండ్స్ కోసం కూడా కొంచెం పీస్ అయితే కావాలి కదండి, మనము ఎక్స్ట్రా ఇక్కడ వేస్ట్ చేయకూడదని చెప్పేసి ఇక్కడ కొంచెం యువతలకి జరుపుకునేసి నీట్గా మిడిల్లో ఒక చిన్న టక్స్ ఇచ్చేసి క్లాత్ అయితే నేను హోల్డింగ్ ఉన్న వైపు కొంచెం ఎక్స్ట్రాగా ఉండేటట్టు చూసుకునేసి ఇట్లా నీట్గా కట్ చేస్తున్నానండి. ఇట్లా కట్ చేయడం ద్వారా మనకి పీస్ కూడా కొంచెం ఎక్స్ట్రాగా మిగులుతుంది, మళ్ళీ జాయింట్స్ అవి పడడానికి చాలా తక్కువగా ఆస్కారం ఉంటుందన్నమాట. మనకి వచ్చింది కూడా ఫ్యాబ్రిక్ 2 మీటర్సే కాబట్టి కట్ చేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకోండి. ఒకవేళ మనం 4 లేయర్స్గా కరెక్ట్గా పెట్టేస్తే క్లాత్ అనేది కొంచెం వేస్ట్ అయిపోతుందని చెప్పేసి నేను యువతలకి జరుపుకునేసి నీట్గా ఇట్లా హ్యాండ్స్కి మిగిలేటట్టుగా పెట్టుకున్నాను అన్నమాట. ఇలా పెట్టేసుకున్న కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూసారు కదండి, హ్యాండ్స్ కోసం నేను 4 లేయర్స్గా అయితే హోల్డ్ చేశానండి. మీకు బ్లౌజ్కి ఎలా హోల్డ్ చేసుకుంటారో సేమ్ అదే విధంగానే 4 లేయర్స్గా హోల్డ్ చేసుకునేసి పెట్టేయండి. తర్వాత వచ్చేసి మనము ఇక్కడ బ్యాక్ ఆర్మ్ రౌండ్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకున్నాం. మనం హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేసుకున్నాం కదా, దాన్ని తీసేసిన అక్కడి నుంచి మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకుంటే నాకు 12 ఇంచెస్ వచ్చిందనమాట సైడ్ ఖర్చులతో కలిపేసి. షోల్డర్కు హాఫ్ ఇంచ్ వదిలేసాం కదండి, అది కాకుండా మనకి కింద ఖర్చుల కోసం పెట్టుకున్నాం కదా సైడ్స్, దాంతో కలిపి నాకు 12 ఇంచులు వచ్చిందనమాట. 12 ఇంచులు వచ్చింది కాబట్టి మనకి హ్యాండ్స్కి సైడ్స్ వచ్చే ఖర్చులతో సహా కలిపి నీట్గా మనము కట్ చేసుకోవాలండి. ఇక్కడైతే నాకు కంపల్సరిగా జాయింట్ అయితే పడుతుందండి హ్యాండ్ దగ్గర. ఇంకా మనకు హ్యాండ్ పొడవు వచ్చేసి 16 ఇంచులు అయితే తీసుకున్నానండి. అలాగే మనం 1 ఇంచ్ అనేది హోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకోవడానికి కావాలి కాబట్టి టోటల్గా నేను 17 ఇంచులు అయితే మార్కింగ్ ఇలా పెట్టేసుకుని టేపు 17 ఇంచుల దగ్గరికి ఇలా చూసుకునేసి 17 ఇంచుల దగ్గర ఎగ్జాక్ట్గా ఒక మార్కింగ్ చేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఇటువైపు కూడా 17 ఇంచులకి ఎగ్జాక్ట్గా ఒక మార్కింగ్ చేసుకున్నాను. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత 3.5 ఇంచులు అనేది ఇలా హ్యాండ్ లోపల వైపు డ్రా చేసుకునేసి మనము ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత వచ్చేసి నీట్గా కట్ చేసేసుకోవాలండి. ఇక్కడ చూసారు కదా, నేను హ్యాండ్ లూజ్ వచ్చేసి మనకి 5 ఇంచెస్ ఉంది. ఎక్స్ట్రాగా మనము డ్రెస్కి ఎంత ఫ్యాబ్రిక్ అయితే ఎక్స్ట్రా పెట్టుకున్నామో అంతని ఇక్కడ హ్యాండ్స్కి కూడా మనము ఎక్స్ట్రా పెట్టుకోవాలి.
ఫ్యాబ్రిక్.
ఫర్ ఎగ్జాంపుల్ 1 ఇంచ్ పెట్టుకుంటే 1 ఇంచ్, 2 ఇంచెస్ పెట్టుకుంటే 2 ఇంచెస్ అలా ఎక్స్ట్రా ఉండేటట్టు అయితే చూసుకోవాలన్నమాట. ఇంకా నాకు ఇక్కడ చంక దగ్గర వచ్చేసరికి పీసెస్ అనేటివి కంపల్సరీగా జాయింట్ అవుతాయండి. అందుకని చెప్పేసి ఈ విధంగా నేను నీట్గా కొంచెం వచ్చే 3 ఇంచెస్కి 3.5 ఇంచ్కి కింద మార్కింగ్ చేసుకున్నాం కదా, కలుపుకుంటూ ఇట్లా నీట్గా కట్ చేసుకునేసి 3.5 ఇంచ్ వరకు అట్లా కట్ చేసుకోవాలండి. తర్వాత వచ్చేసి సైడ్స్ ఏమన్నా ఎక్కువ తక్కువ ఉంటే వాటిని కూడా నీట్గా ఇట్లా కట్ చేసుకుంటే సరిపోతుందండి. ప్లీజ్ అండి, వీడియో చివరి వరకు ఎవరికైతే చూసారో వాళ్ళు డెఫినెట్గా వీడియోని లైక్ చేసి మన రవి జయ ఫ్యాషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని డెఫినెట్గా ఫాలో అవ్వడం మాత్రం మర్చిపోకండి. ఇన్స్టాగ్రామ్ పేజీ కూడా రవి జయ ఫ్యాషన్స్ అని ఉంటుందండి. సెర్చ్ చేసి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా నాకు మెసేజ్ అయితే చేయొచ్చు అన్నమాట. ఇలా చూసారు కదండి, హ్యాండ్స్ అయితే మనం ఎంత ఈజీగా కట్ చేసుకున్నాము. ఇప్పుడు వచ్చేసి మనము ఇక్కడ చంక లోతు అయితే తీసుకుంటున్నాం అన్నమాట. మనం ఫ్రంట్ పార్ట్కి ఎలా తీసుకున్నామో చంక లోతు సేమ్ ఇక్కడ కూడా అదే విధంగానే చంక లోతు అయితే తీసుకుంటే మనకి డ్రెస్ అయితే కంప్లీట్ అయిపోతుందండి. ఈ వీడియోలో అయితే నేను మీకు ప్రతి ఒక్కటి కూడా నీట్గా బిగినర్స్ కూడా ఎక్స్ప్లెయిన్ అయ్యే విధంగా నీట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశానండి. ఇంతగా చెప్పినా కూడా మీకు ఏమన్నా అర్థం కానివి ఏమన్నా ఉన్నా కూడా నాకు కామెంట్ చేయండి, నేను డెఫినెట్గా అయితే కామెంట్స్కి రిప్లై ఇస్తానండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది ఇంకొంచెం మందికి షేర్ అయ్యే అవకాశం ఉంటుందండి. మీరు చేసే నాకు హెల్ప్ ఇది ఒక్కటేనండి. కాబట్టి వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న కామెంట్ చేయండి. Thanks.